Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినముల వాక్యముగా రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదకొండవ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో ఆశీర్వాదము అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఎలా ఆశీర్వదించబడ్డాడు, ఆశీర్వాదం ఎలా వచ్చింది అనేటువంటి విషయాన్ని కనుక ప్రియులారా మనం గమనిస్తే, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఆ వ్యక్తి యొక్క కుటుంబం, ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా వాళ్ళు చేసే చేతి పనులు, వారు చేసే ఉద్యోగాలు, వారు చేసే వ్యాపారాలు, వాళ్ళు చేసే ప్రతిదీ కూడా దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. మూడు నెలల్లోనే దేశానికి రాజైనటువంటి దావీదు ఆశ్చర్యపోయే విధముగా వారి మీద దీవెనలు, వారి మీద ఆశీర్వాదాలు దేవుడు కురిపించినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈ ఆశీర్వాదం వాళ్ళకి ఎలా వచ్చింది? ఈ ఆశీర్వాదం వాళ్ళు ఎలా పొందుకున్నారు? ఈ ఆశీర్వాదం మూడు నెలల్లో వాళ్ళ తలరాతంతా ఎలా మారిపోయింది అనే విషయాన్ని కనుక ప్రియులారా మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, వారు దేవునికి వారి ఇంటిలో ప్రత్యేకమైన స్థానం ఇచ్చారట ప్రియులారా. ఆ స్థానము దావీదు ఇయ్యలేకపోయాడు. ఆ స్థానము దావీదు దేవునికి ఇయ్యలేకపోవడం కారణము చేత, దావీదు భయపడి స్థలము దేవునికి ఇయ్యకపోవడం కారణము చేత ఆశీర్వాదాలన్నీ దూరం చేసుకున్నాడు, దీవెనలన్నీ పోగొట్టుకుంటున్నాడు. ఆ దీవెనల ఆశీర్వాదాలన్నీ ఈ ఓబేదెదోము కుటుంబం పొందుకుంటుండగా చూసి రాజు ఆశ్చర్యపోతూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయమందు వాళ్ళని చూసి వీళ్ళని చూసి నువ్వు ఆశ్చర్యపోతున్నావా? వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళు బండ్లు కొంటున్నారు, ఇండ్లు కట్టుకుంటున్నారు, కార్యాలు జరుగుతున్నాయని ఎదుటి వాళ్ళని చూస్తున్నావా? ప్రియులారా, ఎదుటి వాళ్ళని చూస్తే మనము ఆశీర్వదించబడము. రాత్రి పగలు కష్టపడితే మనము ఆశీర్వాదం పొందలేము. నరుల కష్టము చేత ఐశ్వర్యవంతుడు కాలేడు, కానీ యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చునని వాక్యం సెలవిస్తుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించాలట. కనుక ప్రియులారా, దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నువ్వేం చేయాలి అని అంటే, యేసయ్యకు నీ హృదయములో, నీ జీవితంలో, నీ కుటుంబంలో ఒక ప్రత్యేకమైన స్థలం ఇయ్యాలా. ఆ స్థలములో ప్రతిరోజు నువ్వు ఆయనతో కలుసుకొని మాట్లాడుకోవాలా. చూడండి ప్రియులారా, మందసం తీసుకుపోయి ఆయన ఇంట్లో పెట్టుకున్నాడట. ఈరోజు ప్రార్థించటానికి స్థలం ఉందా నీ ఇంట్లో? అన్ని రూములు కట్టుకోవడానికి స్థలాలు ఉన్నాయి. దేవుని గది నీకుందా ప్రత్యేకంగా? దేవుని గది నీకున్నదా? దేవునితో గడపడానికి ప్రత్యేకమైన స్థలం ఉందా?
చూడండి ప్రియులారా, ఫ్రిడ్జ్ పెట్టడానికి ఒక స్థలం ఉంది, ఆ టీవీలు పెట్టుకోవడానికి ఒక స్థలం ఉంది, వంటలు చేసుకోవడానికి వంటగది ఉంది, అన్నిటికీ నీకు గదులు ఉన్నాయి. ప్రార్థన గది నీకుందా? ప్రార్థన స్థలము నీకుందా? దేవునితో గడిపే ఆ ప్రత్యేకమైన అనుభవం స్థలము నీకుందా? ఒకసారి నిన్ను ఆలోచన చేసుకో ప్రియులారా. వాక్యం సెలవిస్తున్నది, ఆయనకు చోటు ఇవ్వడం వలన, ఆయన మందసం ఆ ఇంట్లో ఉండడం వలన ఆ ఇల్లు గొప్పగా ఉన్నతంగా దీవించబడ్డదట. నువ్వు పూరి గుడిసెల్లో ఉన్నా కొంచెం స్థలం పెట్టుకో ఆయనకు. ఆ స్థలములో ప్రతిరోజు నువ్వు ఉండు, ప్రతిరోజు నువ్వు గడుపు. ఆ స్థలంలోనికే దిగి వస్తాడు ప్రియులారా, ఆ స్థలంలోనికి దిగి వస్తాడు. ఆయన కొరకు ఏదో పెద్ద నువ్వు బంగ్లా కడితే, ఇల్లు కడితే, డూప్లెక్స్ కడితే దాంట్లోకి వస్తానని ఏం లేదు అక్కడ. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో నీ ఇంట్లో ఉన్న పూరి గుడిసెలోనైనా ఒక చోట మూల కూర్చొని అక్కడ నువ్వు గడుపు. అక్కడికి ఖచ్చితంగా ఆయన దిగి వస్తాడు నీ ఇంట్లోనికి. ఆయన నీ జీవితాన్ని, నీ బ్రతుకును ఉన్నతముగా ఆశీర్వదిస్తాడు. అందుకు శిష్యులకు దేవుడు ఇస్తున్నటువంటి ఆజ్ఞ, ప్రధానమైన ఆశీర్వాదం ఏంటంటే ప్రియులారా, దేవుని లేఖనం సెలవిస్తుంది, మీరు మీరు ఏ ఇంటిలోనికైనా వెళ్ళినప్పుడు ఆ ఇంటిని దీవించండి, ఆ ఇంటిని ఆశీర్వదించండి. ఆ ఇంట్లో సమాధాన పాత్రుడు ఉంటే గనక ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుందని అంటుంది లేఖనం. గనక ఈ ఉదయకాల సమయమందు నీ ఇంట్లో సమాధాన పాత్రుడు ఉన్నాడా? ఆ సమాధాన పాత్ర ఉండడానికి నీ ఇంట్లో స్థలం ఉన్నదా అనేది నువ్వు ఆలోచించవలసినటువంటి వాడవై ఉన్నావనే విషయాన్ని ప్రియులారా మనము చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే యాకోబును చూస్తున్నాం, ఆ విధంగానే యోసేపును చూస్తున్నాం. యాకోబు తన మామ ఇంట్లో ఉన్నప్పుడు లాబాను యొద్ద లాబాను శకునము చూసి తెలుసుకున్నాడట, ఏమిటి ఇంత ఆశీర్వాదం నాకు వస్తుందని అంటే యాకోబును బట్టి లాబానును దేవుడు దీవించాడట ప్రియులారా. యోసేపును బట్టి తన అధికారి అయినటువంటి, చూడండి ప్రియులారా, ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. అతడు తన ఇంటి మీదను తనకు కలిగినంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తం మీదను ఉండెను. ఇక్కడ యోసేపును మనం చూస్తున్నాం. యోసేపు ఆ ఇంట్లో ఉంటే ఆ ఇంటికే దీవెన ఉంది. యోసేపు ఆ దేశంలో ఉంటే ఆ దేశానికే దీవెన ఉంది ప్రియులారా. కనుక నువ్వు ఎక్కడుంటే అక్కడ దీవెన ఉండాలి అంటే నీలో ఆయన ఉండాలి. ఒక మనుషుడు ఉంటేనే ఆ మనుషుని ద్వారా నీ దీవెనలుంటే, దేవుడే నీ జీవితంలో ఉంటే, దేవుడే నీ బ్రతుకులో ఉంటే, దేవుడే నీ కుటుంబంలో ఉంటే, దేవుడే నీ వ్యాపారంలో ఉంటే, దేవుడే నీ చదువుల్లో ఉంటే, దేవుడే నీ ఉద్యోగంలో ఉంటే, దేవుడే నీ సేవలో ఉంటే, దేవుడే నీ ఆత్మీయతలో ఉంటే నువ్వు ఇంకెంత దీవించబడతావు ఒకసారి ఆలోచించు.
కనుక ఈ ఉదయకాల సమయమందు నీ జీవితంలో, నీ బ్రతుకులో ఆయనకు స్థలం ఇస్తే, ఆయనకు చోటిస్తే నీ జీవితాన్ని, నీ బ్రతుకుని ఓబేదెదోము దీవించినట్లుగా కాదండి, నువ్వు నీ బ్రతుకు దినములన్నీ నువ్వు దీవించబడతావు. ఓబేదెదోమట మూడు నెలలు దీవించబడ్డాడట. కానీ నీ బ్రతుకు దినములన్నీ, నీ ఆయుష్కాలమంతయు దేవుని దీవెనలతో నువ్వు తులతూగాలి అని అంటే ఆయన నీ హృదయంలో, నీ జీవితంలో చేర్చుకొని ఆయనకు ప్రత్యేకమైన స్థలమిమ్ము. అప్పుడు నీవును నీ ఇంటి వారును నీ పనులన్నీ, నీ భవిష్యత్తు, నీ పిల్లల పిల్లలు దీవించబడతారు. అట్టి భాగ్యం దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధులని కొందనాలు, స్తోత్రాలైన ఓబేదెదోము ఇంటిని దీవించినట్లుగా మమ్మల్ని అందరినీ ఆ విధంగా దీవించి ఆశీర్వదించమని త్రియేక దేవుని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.